ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది వచ్చిన వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళందరికీ వచ్చినట్టు కాదు, పేర్లు లేని వాళ్ళకు రానట్టు కాదు. ఇది ఓన్లీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. మీరు ఇంకెవరైనా కొత్తగా పేర్లు రానోళ్ళు అప్లికేషన్స్ ఇవ్వచ్చు. నేను ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా, వీళ్ళందరికీ వచ్చినట్టు కాదు ఇండ్లు. ఇది ఓన్లీ మనం తీసుకున్న డాటా.
అంటే మిమ్మల్ని ఇప్పుడు తీసుకున్న డాటా చదివి పంపించారు ఎక్కడికి?
మేడం మేడం మేడం, నేను కూడా అప్లికేషన్
డాటా చదవాలి, ఓన్లీ డాటా చదవాలి, ఓట్ల కొరకు
నాకు రాలేదు కదా, నేను కూడా అప్లికేషన్ ఇచ్చిన పెట్టుకున్నా, రాలేదు కదా మరి లిస్టులో.
ఎందుకు పంపించినట్టు?
నీది నాకు ఇంకొకసారి ఇయ్యు, నేను ఇప్పుడు తీసుకుంటా.
ఇగో ఆధార్ కార్డు ఇస్తే రాసుకోండి.
మేడం మేడం మేడం, ఒక్క నిమిషం.
ఇగో.
ఇప్పుడు అన్ని అందులో గుంట లేని వాళ్ళ లిస్టు, గుంట ఉన్న లిస్ట్ ఉన్నది. అందులో ఉన్నది అందరికి గుంట ఉన్నోళ్ళే ఉన్నారు, గుంట లేని వాళ్ళ పేరు ఎవరు దిగరాలే అలా. అది ఎవరు పెట్టిన లిస్ట్ మీకు? అది మీకు ఆ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
80 పేర్లు ఉన్నాయి.
అది ఒక్కటి చెప్పండి.
ఉన్నోళ్ళు రాసిస్తారు, మేము లేని వాళ్ళం ఎట్లా?
పాయింట్ అవుట్. తెలుస్తుంది కదా.
ఈ
ఎట్లకైతే వచ్చి నిల్చుంటారు. మరి నేను ఊళ్ళో ఉన్నా లేనట్టే, లేకున్నా లేనట్టే, ఎంత లేదు నా పేరు. నా పేరైతే లేనే లేదు, దిక్కులేని దాన్ని నేనైతే.
చిన్న ఈ డాటా ఎక్కడి నుండి వచ్చింది అంటే మనం సోషియో ఎకనామిక్ సర్వే జరిగిందా? యాజ్ పర్ సర్వే ప్రకారము మనకి ఈ డాటా వచ్చింది. ఎవరిదైనా మిస్ అయింది కావచ్చు, కాదనండి నేను, మిస్ అయింది ఎన్నో వందల పేర్లలో ఒక పేరు మిస్ అవుతుంది. అది అప్లికేషన్ ఇవ్వండి తీసుకుని. ఇది మొదలు, ఇది ఎండ్ కాదు, ఈ రోజుతో ఎండ్ కాదు, ఇది ప్రక్రియ ఈ రోజు స్టార్ట్ అయింది. మీరు ఎవరైనా ఉంటే మీ అప్లికేషన్ ఇవ్వచ్చు.
గుంట లేని వాళ్ళదే.
ఇప్పుడు వచ్చిన పేర్లు ఎన్ని వచ్చినాయి? 200 చిల్లర వచ్చినాయి. ఇప్పుడు ఆ 200 పేర్లకు ఇల్లు ఇస్తారా? ఇప్పుడు రాని వాళ్ళకి పక్క పెట్టండి. ఓకే, రాని వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ పెట్టాలంటే పైసలు ఎవడు ఇస్తాడు?
వచ్చిన
మేము గవర్నమెంట్ ఎంప్లాయీసా? మేము పని చేసుకుంటే బువ్వ తింటున్నాం. ఇప్పుడు ఎవరు నేను మేడం, నా మాట
నీ ఆధార్ కార్డు నాకు ఇయ్యు, నేను పెడతా.
ప్రతిసారి వచ్చినప్పుడు అప్లికేషన్ ఇవ్వాలి తప్పగానే ఏం వచ్చింది
కంప్లీట్ చేయండి మేడం. మేడం
గుంట
అంటే మీ ఒక్కరిని ఇప్పుడు ఆయన ఒక్క ఆయన ప్రశ్నిస్తే ఆధార్ కార్డు అడుగుతారు.
మేడం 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 వినండి.
లేదు మేడం.
మాట్లాడమంటారు, చెప్తా విన్నారు మళ్ళీ.
లిస్టు రాస్తున్నా
మేడం. మేడం
నేను, అందరిది తీసుకొని హయ్యర్ అథారిటీకి ఇచ్చే బాధ్యత నాది.
సార్ సార్ ఒకసారి మేడం నాతో మాట్లాడండి.
నేను లిస్టు రాస్తున్నా, అప్లికేషన్స్ తీసుకొని సబ్మిట్ చేస్తా.
ఏం మాట్లాడతా? ఇక్కడ ఉండి మాట్లాడతా, ఎందుకు మీ మధ్యలో కలిసి?
సరే, ఇప్పుడు లిస్ట్ వచ్చినప్పుడు అయితే ఇస్తారా మేడం?
ఇప్పుడు లిస్ట్
ఇప్పుడు రాని వాళ్ళు విడిచిపెట్టండి, ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయితే ఇస్తారా?
పోనీ, రానోళ్ళు రాకపోని
వచ్చిన వాళ్ళవి మేము కలెక్ట్ చేసినాము, గవర్నమెంట్ కి సబ్మిట్ చేసినాం.
కాదు
గవర్నమెంట్ ఎవరు శాంక్షన్ చేస్తే వాళ్ళందరికీ వస్తాయి.
లిస్ట్ చదివిందే వచ్చినట్టు చెప్పారు కదా. ఇప్పుడు లిస్ట్ వచ్చిందే అవి అందరు చేసేసి ఫిల్టర్ చేసి పంపించిండు అన్నారు కదా, అవునా కదా?
మీరే ఇప్పుడు వాళ్ళు ఎలిజిబుల్, మీరే చెప్పుంది. వాళ్ళు ఎలిజిబుల్ సార్? అది లిస్ట్
ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఇప్పుడు అందరు సర్వే చేసిండ్రు, అందరు లిస్ట్ ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు అయితే మరి లేని వారి లిస్టు రాలేదు, ఉన్న వారి లిస్ట్ వచ్చింది.
మీరే అర్థం చేస్తారు మీరు.
ఓకే, ఫోన్ వచ్చింది, వాళ్ళు ఇప్పుడైతే ఎలిజిబుల్.